జై శ్రీరామ్. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ రామచంద్రమూర్తిని అయితే వేడుకుందాము. అయితే ఇది మంచి వీడియో. ముందు నేను శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవము ఆ వీడియో పెట్టాను కదా, అది మీరు అందరూ చూసే ఉంటారు. దానిలో భాగంగానే శ్రీరామనవమి రోజు చెప్ మీకు అందరికీ తెలిసిందే కదా, మాకు సత్యసాయిబాబా మందిరం ఉంది. ఆ మందిరంలో విశేషంగా పూజలు అలాగే ప్రతి కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయి. శ్రీరామనవమి రోజు సీతారామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ వివరాలన్నీ ముందు వీడియోలోనైతే నేను తెలియచేశాను. అదే రోజు మా మందిరంలో ఆనవాయితీ ప్రకారం అయితే పట్టాభిషేకం కూడా ఈవినింగ్ అయితే చేస్తారు. పట్టాభిషేకం కూడా ఎంతో అంగరంగ వైభవంగా అయితే జరిగింది. నిజంగా కన్నుల పండుగగా అనిపించింది. ఆచార్యుల వారైతే ఎంతో శ్రద్ధతో అన్ని వివరాలు తెలియచేస్తూ పట్టాభిషేకం అయితే జరిపించారు. అన్ని నదీ నదుల యొక్క జలాలు తీసుకొచ్చారు. అలాగే పువ్వులు ప్రసాదాలు అన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత ఆచార్యుల వారు ముందుగా మండపమే ఏర్పరిచి అలాగే పట్టాభిషేకం చేసే వాళ్ళకి కంకణ ధారణ కూడా చేసి అప్పుడైతే పట్టాభిషేకం అయితే పూజ ప్రారంభించారు. అలాగే పట్టాభిషేకం కోసం సీతారామచంద్రుల మూర్తిని పెట్టి అన్ని రకాల నదీ జలాలతో కూడా తీసుకొచ్చి అన్నీ రెడీ చేసి, అలాగే సీతారామచంద్రులకి గొడుగు కూడా గొడుగు చెప్పులు అన్ని పద్ధతి ప్రకారం పట్టాభిషేకానికి ఏవేవి అవసరమైతే అన్నీ రెడీ చేయించి పట్టాభిషేకం అయితే గురువు గారు అదే ఆచార్యుల వారు అంటే పంతులు గారు జరిపించారు. చాలా విశేషంగా చేశారు. ఎంతో ఆనందంగా అనిపించింది. ఇంకా దగ్గరుండి ఆ పట్టాభిషేక మహోత్సవం చూడడం అయితే నిజంగా కన్నుల పండుగగా అయితే జరిగింది. అయితే ముందు పొద్దున్న సీతారామ కళ్యాణం జరిగింది కదా, ఇద్దరు దంపతులు అమ్మాయి తరపు అబ్బాయి తరపు చేశారు. వాళ్ళు కాకుండా వేరే దంపతులు అన్నమాట. ఈ సీతారామ పట్టాభిషేకం రాముని పట్టాభిషేకంలో పాల్గొనే వాళ్ళు వేరే దంపతులు. ప్రతి సంవత్సరం కూడా ఈ మా మందిరంలోనైతే ఇలాగే జరుగుతాయి కార్యక్రమాలు. ముందు శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం జరుగుతుంది. మధ్యాహ్నం అయితే పట్టాభిషేకం జరుగుతుంది. ముందుగా మండపం ఏర్పరిచి అలాగే దంపతులకి కంకణధారణ చేసి గురువుగారు అదే పంతులు గారు కంకణధారణ చేసిన తర్వాత శ్రీ సీతారామచంద్రమూర్తి మూర్తిని పెట్టి ముందుగా పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తున్నారు.
పంచామృత అభిషేకం అయిన తర్వాత నదీ జలాలతో అభిషేకం జరుగుతుంది అన్నమాట శ్రీ రామ శ్రీ రామచంద్రమూర్తికి. పంచామృత అభిషేకాల అనంతరము నదీ జలాలతో అయితే అభిషేకం చేయించారు. ఈ వీడియో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. ఎంతో కన్నుల పండుగగా అయితే పట్టాభిషేకం జరిగింది. మనము భద్రాచలం వెళ్ళి పట్టాభిషేకం చూడలేము. అలాగే భద్రాచలంలో కూడా కళ్యాణము పట్టాభిషేకం అది జరుగుతుంది. కానీ అన్ని దేవాలయాల్లో సీతారామ కళ్యాణాలే చేస్తారు. కానీ మా బాబా మందిరంలో మాత్రం పట్టాభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది చాలా బాగా. దేవుళ్ళే మెచ్చింది మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడే ఇక వినుడే, ఆ మహిమే ఇక కనుడే, ఇంటింట సుఖ శాంతి నొసగేనిదే, మనసంత వెలిగించి నిలిపేనిదే, సరిదారిన జనులందరి నడిపే కథ ఇది. దేవుళ్ళే మెచ్చింది మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడే ఇక వినుడే, ఆ మహిమే ఇక కనుడే. అంత వైభవం అన్నమాట సీతారాముల పట్టాభిషేకము, సీతారాముల కళ్యాణము, శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేకం కూడా. మనందరికీ రామాయణము తెలిసిన విషయమే. మనము తెలియకపోయినా ప్రవచనాల రూపంలో ఎంతో కొంత విని ఉంటాము, తెలుసుకొని ఉంటాము కూడా. ఈ రకంగా మందిరంలోనైతే నదీ జలాలతో అభిషేకం పట్టాభిషేకం అయితే జరుగుతుంది. ఆ దంపతుల చేత పంతులు గారు అభిషేకం పట్టాభిషేకం ఆ జలాలతో అభిషేకం చేయిస్తున్నారు. అలాగే మేమందరము కూడా మా అందరి చేత కూడా ఆ జలాలతో స్వామివారికి అభిషేకం చేసినట్టయితే చేయించారు మా అందరి చేత కూడా. అలాగే అందరి గోత్రనామాలు కూడా చెప్పుకొని మరి ఈ అభిషేకం అయితే చేయించారు పంతులు గారు. పొద్దున్న కళ్యాణం ఎంత వైభవోపేతంగా జరిగిందో మధ్యాహ్నము ఐదు గంటలకి పట్టాభిషేక కార్యక్రమం కూడా అంత వైభవోపేతంగా జరిగింది. పంతులు గారు అన్నీ చదివి నమకం చమకం కూడా చదివారు పట్టాభిషేకం చదువుతూ జరుగుతున్నంతసేపు కూడా. సీతారామ పట్టాభిషేకం జరుగుతున్నంతసేపు నమకం చమకం గురువుగారితో పాటు మేమందరం కూడా చదివాము. అందరూ వచ్చి వరుసగా నదీ జలాలతో ప్రతి ఒక్కరు కూడా ఇలాగా ఇస్తుంటే అభిషేకాలు అయితే చేస్తున్నారు. చాలా విశేషంగా అయితే జరిగింది ఈ పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమము. ఈ వీడియో అయితే మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ముందు పెట్టిన సీతారామ కళ్యాణం వీడియో కూడా తప్పకుండా చూడండి. నేను డిస్క్రిప్షన్లోనైతే లింక్ ఇస్తాను. కోదండ రామ కోదండ రామ కోదండ మాంపహి కోదండ రామ, కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ. నీ దండ నాకు నీవెందు బోకు వాదేల నీకు వలదు పరాకు. నీ దండ నాకు నీవెందు బోకు వాదేల నీకు వలదు పరాకు. కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ. జయ రఘువీర జగదేక శూర భయనీవార భక్త మందార. జయ రఘువీర జగదేక శూర భయనీవార భక్త మందార. కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ. మణిమయ భూష మంజుల భాష రణ విజయ ఘోష రమణీయ వేష. మణిమయ భూష మంజుల భాష రణ విజయ ఘోష రమణీయ వేష. కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ. కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ. తల్లివి నీవే తండ్రివి నీవే దాతయు నీవే దైవము నీవే. తల్లివి నీవే తండ్రివి నీవే దాతయు నీవే దైవము నీవే. కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ. సరసిజ నేత్ర సౌందర్య గాత్ర పరమ పవిత్ర భవ్య చరిత్ర. సరసిజ నేత్ర సౌందర్య గాత్ర పరమ పవిత్ర భవ్య చరిత్ర. కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ. దశరథ బాల దాసానుకూల దశముఖ కాల ధరణి సపాల. దశరథ బాల దాసానుకూల దశముఖ కాల ధరణి సపాల. కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ. కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ. అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ అయ్యవారిని శుభ్రంగా అలంకారం అది చేసి శ్రీరామ అష్టోత్తర శతనామావళి కూడా చదివారు. తర్వాత షోడశోపచార పూజ అది చేస్తున్నారు. నైవేద్యాలు అన్నీ సమర్పిస్తున్నారు స్వాముల వారికి. ఎంతో అంగరంగ వైభవంగా అయితే ఈ పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమం అయితే జరిగింది. అయితే పురోహితుల వారు చాలా చక్కగా జరిపించారు. అన్నీ శాస్త్రోక్తంగా అయితే చేయించారు.
పొద్దున్న కళ్యాణం కూడా ముగ్గురు పురోహితులు వచ్చి శాస్త్రోక్తంగా జరిపించారు. ఇప్పుడైతే అంతా అయిపోయిన తర్వాత స్వాముల వారికి హారతి అయితే అవుతుంది. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ కాలాత్మక పరమేశ్వర రామ్ శేషతల్ప సుఖ నిద్రిత రామ్ బ్రహ్మాధ్యమరా ప్రార్థిత రామ్ చండకిరణ కులమండన రామ్ శ్రీమద్దశరథనందన రామ్ శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినా శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం మంగళం మంగళం. అయితే ఇప్పుడు ఇంకా షోడశోపచారాలలో భాగంగా ఛత్రము, చామరము, గీతము అన్నీ ఉంటాయి కదా, ఆ కార్యక్రమాలు అయితే జరిపిస్తున్నారు. ఇప్పుడైతే ఛత్రం అనమాట, గొడుగు వేయిస్తున్నారు. ఆ వెనుక సీతారాములకి వేసిన గొడుగు అయితే ఒక భక్తురాలైతే అందంగా అలంకరించి ఆ గొడుగు తయారు చేయించి ఇచ్చారు. ప్రతి సంవత్సరం కూడా సీతారాములకి పెట్టమని. ఇదైతే ఈ ఈ పట్టాభిషేక మహోత్సవానికి తీసుకొచ్చిన గొడుగు అనమాట ఇది. అలాగే చెప్పులు కూడా తెచ్చారు. అందుకే పంతులు గారు శాస్త్రోక్తంగా అయితే అన్ని విధి విధానాలు అన్నీ చక్కగా కరెక్ట్గా జరిపించారు. అన్నీ అయిన తర్వాత హారతి ఇచ్చారు. అలాగే మంత్రపుష్పము అన్నీ అయ్యాయి షోడశోపచార పూజ తర్వాత. ఇప్పుడైతే అన్నీ అయిన తర్వాత సత్యసాయి బాబా వారి హారతి కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇంకో ఈ ఈ షోడశ ఉపచారాలు ఉంటాయి కదా, ఆ ఉపచారాలన్నీ చేయిస్తున్నారనమాట. విసరడము, అలాగే గొడుగు వేయడము, ఇంకా అన్నీ అన్నీ చేయిస్తున్నారు చూడండి ఆ దంపతుల చేత. స్వామివారికి, అమ్మవారికి, లక్ష్మణ స్వామికి, హనుమ హనుమంతునికి అందరికీ కూడా చాలా వైభవపేతంగా విశేషంగా పూజలు అవి అయితే జరిపించారు. ఇప్పుడైతే చెప్పులు అన్నీ ఇస్తారు కదా, అన్నీ చెప్పాను కదా, శాస్త్రోక్తంగా అయితే జరిపించారు. ప్రసాదాలన్నీ పెట్టి కూడా అన్నీ అయిన తర్వాత బాబావారికి హారతితో పట్టాభిషేక కార్యక్రమం ముగిసింది. తరువాత యథావిధిగా మందిరంలో భజన కార్యక్రమం కూడా జరిగింది. భజన అనంతరము అందరికీ తలంబ్రాలు పోసిన ముత్యాలు అవి కూడా పంచారు అందరికీ. అలాగే తాంబూలాలు కూడా ఇచ్చారు. ఇప్పుడు స్వామివారికి హారతి. జయమంగళము నీకు సర్వేశ్వరా. ఆ.